Is it a part of the press meet?
Sir అంటే అసెంబ్లీలో మిగతా అవి నీళ్లు గారే కదా, అవి ఏమీ కాదంటారా?
ఎక్కడా కారలేదండి, అక్కడే కారిందండి, అక్కడే కారిందండి. అయినా నేను ఇప్పుడు పరిశీలించడానికి వెళ్తున్నానండి నేను.
మరి ఎందుకు మరి ఎక్కడ కారినప్పుడు ఎందుకు మీడియాని ఫస్ట్ అనుమతించలేదు సార్?
నేను చెప్పాను కదండి, ఒక మోటివ్ తోటి వాళ్ళకి అల్లరి చేయడం ఉద్దేశంతో తీసుకెళ్తున్నారు. దానికి ఎంతో అఫీషియల్గా తీసుకెళ్తాడు కదా,
అంటే మన పార్టీ మీడియా ఎక్కువ ఉన్నారు కదా.
అఫీషియల్గా తీసుకెళ్తాడు కదా ఆయన, స్పీకర్ గారు అఫీషియల్గా తీసుకెళ్తున్నాడు. ఆయన ప్రోగ్రాం ఉంది దానికి. ఈ లోపల కంగారు ఏంటండి? ఇంకా ఇంకో రోజున ఇంకో వారం రోజుల తర్వాత కదా, అప్పుడే కదా జరుగుతా.
ఇప్పుడు మీడియా మీడియాలో వచ్చేదానికంటే కూడా ఈ వారం రోజులు చంద్రబాబు గారు పెట్టిన మహాసంకల్ప దీక్షల వీటిల్లోనూ ప్రతిరోజు మన నాయకులు,
సరే ఇంకొక నిమిషం ఉండి లంకన్ గారు, ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అయ్యా ప్రతిరోజు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇలా తినేశారనుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారి కేసులో ముద్దాయి వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, వీళ్ళే రోజు గుర్తు చేస్తున్నారు.
ఎవరు
మీ నాయకులు రోజు మాట్లాడేటప్పుడు రోజు చంద్రబాబు నాయుడు గారు ఓటు ఓటు పోసే వాళ్ళు ఎలా ఉన్నారని అనుకుంటున్నారు, ఇవన్నీ రోజు గుర్తు చేస్తున్నారు.
మరి మీరు అన్నదాన్ని సమాధానం చెప్పలేదు అనుకోండి, మళ్ళీ అదంటారు ఆయన అలాగా చెప్పడు, ఆయన అలాగా చెప్పడు, మేమన్నా చెప్పాలిగా సార్. ఇంకో ఫైనల్గానండి సార్, ఒక నిమిషం, ఫైనల్గానే ఇక్కడ రెండో తారీఖు అండి మర్చిపోయాను మర్చిపోయాను ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. వీళ్ళందరికీ కూడా రంగు కళ్ళద్దాలతోటి, పచ్చ కళ్ళద్దాలతోటి, కామెర్ల రోగంతో చంద్రబాబు నాయుడు గారికి ప్ర ప్రజాభిమానం కోల్పోయే కోల్పోయాడని అంటున్నారండి. ఈవేళ ఒక పేపర్లో ఒక ఎనభై ఎనిమిదేళ్ల ముసలావిడండి, సింగం రాఘవమ్మని ఆవిడ, నారా చంద్రబాబు నిన్ను చూడాలని ఉంది, గోడల మీద గుండెల మీద చూశాను, అయినా నా కడుపు నిండలేదు, కళ్ళు నిండలేదు, నెలకు రెండు వందలు పెంచిన పోయి వెయ్యి చేశావు, మా బోటి వాళ్ళకి పెద్ద కొడుకు అయ్యావు, నీ తల్లికే నీవు కాదు, నీ తల్లికే నీవు కొడుకు కాదయ్యా, మాకు మాకు అందరికీ కొడుకు అంటూ పాట పాడాడు పాట పాడిందండి. ఒక మామూలుగా ఎవరు తీసుకురాలేదు, ఆవిడకి ఆవిడ ఆ పర్మిషన్ అడిగి, అక్కడ సెక్యూరిటీ వాళ్ళ పర్మిషన్ అడిగి, కాకినాడ నలభై నాలుగో డివిజన్కి చెందిన ఒక ముసలావిడండి. లాస్ట్లో ఇంకా చంద్రబాబు నాయుడు గారి బయట ముగింపు అయిపోయి మేము అందరూ లేచిపోయాం. బయలుదేరుతుండగా ఆ ముసలావిడ వచ్చిందండి. వచ్చి నేను పాట పాడతాను బాబు మీద మీకోసం అని చెప్పేసి ఆవిడ పాట పాడిందండి. పాట పాడితే వెంటనే ఆయన గట్టి ఆవిడని చూసారా ఆలింగనం చేసుకుని చాలా ఆనందపడ్డాండి. నిజంగా కళ్ళ చంద్రబాబు నాయుడు గారికి కాదు, అంటే మీరు అతిశయోక్తి అనుకుంటే అనుకోండి నాకు తెలియదు, కానీ బహుశా మేధావి గారు చెప్తాడు అతిశయోక్తి వీళ్ళందరికీ కళ్ళంటే నీళ్ళు కాదు, అంతసేపు మీటింగ్లో కూర్చోడు కూర్చోబెట్టినందుకు దిగులతో నీళ్ళు కాదని చెప్పుకుంటారు, చెప్పుకుని చెప్పుకోవచ్చు. కానీ ఇది వాస్తవం అండి. ప్రజాభిమానం అంటే ఇలా ఉండాలి సార్. ప్రజాభిమానం కొనుక్కుంటే వచ్చేది కాదండి అది, లేదా మీడియా మనం ఒక మీడియా పెట్టుకున్న మీడియాలో చెప్తే వచ్చేది కాదండి. ఇది ప్రజాభిమానం. That's what I want to say. Thank you sir.
చిన్న విషయం సార్, చైర్మన్ గారు,
ఆ తర్వాత అండి ఒక్క నిమిషం, మొన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్తాను చెప్తాను శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు అదే మొన్న నేను ఈ గోదావరి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా అది ప్రమాణ స్వీకారం కాదు, పదవీ స్వీకారం. పదవీ స్వీకారం చేయడానికి నేను ఇక్కడి నుంచి తరలి వెళ్ళినప్పుడు యాక్చువల్గా నేను ఈ ఆడంబరాలు అంటే ఇష్టపడిన మీ అందరూ తెలుసు అది. కాకపోతే అక్కడ తప్పలేదు, పొలిటికల్గా తప్పలేదు. ఇక్కడ నుంచి కూడా చాలామంది తరలి వచ్చారు. నాకు నాకు చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే జిల్లా మొత్తం జిల్లా మొత్తం మీద ఎవరెవరైతే పాత కార్యకర్తలు అందరూ ఉన్నారో అందరూ కూడా ఎవరు ఎవరి మటుకు వాళ్ళు మా మాకే ఈ పదవి వచ్చిందన్నంత ఆనందంగా అక్కడ తరలి వచ్చారు. చాలా, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరినీ కూడా మేము అనుకున్న అంచనాలు మించిపోయి వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ కూడా మేము అకామిడేట్ చేయలేకపోయాం. అకామిడేషన్ అంటే by means of arranging lunch lunch కూడా చేయలేకపోయాం. ఎవరి మట్టుకు అసలు ఏం బాధపడలేదు. ఇక్కడ రాజమండ్రి నుంచి కూడా దాదాపు వన్ ఫిఫ్టీ కార్స్ అవన్నీ వచ్చిన బైక్లు వేసుకొచ్చారు. ఒక అమ్మాయి అమ్మాయిని రమ్మందాం అనుకున్నాను, మనీ రాలేదు ఇవాళ. ఒక అమ్మాయి అండి, ఒక ఇరవై రెండేళ్ళ అమ్మాయి అండి, బుల్లెట్ నడుపుకుంటూ ఆ ఎండలో రాజమండ్రి పార్టీ ఆఫీస్ నుంచి స్టార్ట్ అయిన ర్యాలీ నుంచి కాకినాడ వరకు బుల్లెట్ నడుపుకుంటూ వచ్చిందండి అమ్మాయి. అమ్మాయి ఎవరు కూడా మాకు తెలియదు, రెడ్డి మనీకి ఎవరో డిస్టెంట్ రిలేషన్ అట, అతనికి పూర్తిగా తెలియదు. అమ్మాయి స్వచ్ఛందంగా అమ్మాయి బై బైక్ వేసుకు వచ్చేసింది అక్కడ. బుల్లెట్ మళ్ళా మామూలు బైక్ కాదు కాదు చాలా. ఎందుకంటే ఒకటి ఇక్కడ కానీ అక్కడ కానీ కాకినాడలో కానీ కాకినాడలో కూడా చాలా రాజమండ్రి అనుకో రాజమండ్రిలో కానీ కాకినాడలో చాలా కూడా చాలా బాగా అందరూ వచ్చారు. నాకు చాలా గర్వకారణం ఏంటంటే వచ్చిన వాళ్ళు ఎవరు కూడా తీసుకురాబడ్డ మనుషులు ఎవరు కాదండి. నేను ఏదో వంద రూపాయలు లేకపోతే బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి ఎక్కడెక్కడ వాళ్ళు కిరాయి మనుషులు కూడా కాదు. అది పూర్తిగా స్వచ్ఛందంగా మా మా నాలాంటి మాలాంటి కార్యకర్తకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తింపు ఇచ్చాడు అనే ఉద్దేశంతో ఇంతమంది తరలి వచ్చారండి. వాళ్ళందరికీ కూడా మీ ద్వారా నేను నమస్కారాలు, లేకపోతే ఇంకేం చెప్పాలో తెలియట్లేదు, కృ కృతజ్ఞతాపూర్వకమైన అభివాదాలు చేస్తున్నానండి. ఇంకో విషయం ఏంటంటే రేపు రెండో తారీఖున, ఎందుకంటే రా కాకినాడలో ఫంక్షన్ అయింది కాబట్టి రాజమండ్రిలో చేయాలి కాబట్టి రాజమండ్రి ప్రజలు అందరి ముందుని జూలై రెండో తారీఖు ఆదివారం నాడు సాయంత్రం సుబ్రహ్మణ్య మైదానంలో ఒక పబ్లిక్ మీటింగ్ ఒకటి అరేంజ్ చేస్తున్నారు సార్ పార్టీ పరంగానే. దాంట్లో ఏంటంటే అది గన్నికృష్ణ గారికి అభినందన కాదండి, అది ఎవరైతే మా కార్యకర్తలుగా ఉండండి, మా మా ఫస్ట్ నుంచి కూడా నా రాజకీయ జీవితాన్ని ప్రభావితం చేసి ముందుకు నడిపించిన గురువులు కానివ్వండి, ప్రభావితం చేసిన వాళ్ళు మీరు మీకు అంచనాలకు అందని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా ఒక అభినందన, ఆత్మీయతాపూర్వకమైన అభినందన సభ అండి. అది పేరు ఇంకా సరిగ్గా పెట్టలేదు, ఏ కృష్ణకుమార్ గారిని అడిగి చెప్తాను పూర్తిగానే.
అది ఆ మీటింగ్ పబ్లిక్ మీటింగ్ పెడుతున్నాను సార్ రెండో తారీఖుని సాయంత్రం. అది ఊరికే చెప్తున్నాను, అందరికీ కూడా ఒక అభినందనలు తెలియజేసుకుంటున్నాను, రాజమండ్రి ప్రజలందరికీ కూడా తెలియజేయడం కోసం.
సార్ గుడా చైర్మనేగా
గుడా చైర్మన్
గుడా చైర్మన్గా నేను మళ్ళీ ఒకసారి మళ్ళీ మాట్లాడతాను,
ఇప్పుడు మాట్లాడింది గుడా చైర్మనే కదండి. ఈ విషయాలన్నీ చెప్పింది గుడా చైర్మనే కదా.
పార్టీ నాయకుడు
మీరు రాయండి అలాగా.
ఇప్పుడు టీడీపీ
అండ్ గుడా చైర్మన్ గా ఒక్కటే చెప్పండి మాకు, ఇంకా మిగతా విషయాలన్నీ ఎప్పుడన్నా మీరు చెప్తారు. ఆ ఆఫీస్ ఏమన్నా ఇక్కడికి వస్తుందా రాదా అన్న విషయం ఒక్కటే చెప్పండి, ఇంకేం అక్కర్లేదు.
As per the act the office రా కాకినాడలో ఉందండి ఇప్పుడు ప్రస్తుతానికి. కాకినాడలో అంటే టెంపరీగా ఉంది, ఇంకొక ఆఫీస్ వస్తుంది. As per the act zonal office as as per the act కాకినాడలో ఉంది. అది నేను రాకముందే, నేను ఛార్జ్ తీసుకోకముందే ఆల్రెడీ బోర్డు మీటింగ్ జరిగింది, ఒక బోర్డు మీటింగు. ఆ బోర్డు మీటింగ్లో కలెక్టర్ గారి అధ్యక్షతన జరిగింది. ఎందుకంటే ఆయన అప్పుడు నాకు ముందు ఆయన చైర్మన్ ఇన్ఛార్జ్గా ఉన్నాడు కాబట్టి ఆయన అధ్యక్షతలు జరిగిన దాంట్లో జోనల్ ఆఫీసు రాజమండ్రిలో పెడుతున్నారని చెప్పారు. ఏమండి ప్రస్తుతం యాజ్ ఆన్ now అది that is the situation. అది మిగతా విషయాలు ఏంటి అనేది ప్రస్తుతం నేను మీకు చెప్పలేను, ప్రస్తుతం ఇప్పుడు చెప్పలేను. అది ఎలా జరగాలని ఉందో, ఎలా జరుగుతుందో అన్ని అన్నీ అలా జరుగుతాయి. నేను ఇక్కడ ఇక్కడ పుట్టకపోయినా పక్క పల్లెటూళ్ళలో పుట్టిన ఈ జిల్లా వాళ్ళు ఎక్కడికి ఎక్కడ కాదు, అందరూ కూడా చాలామంది ఇక్కడ పుట్టిన వాళ్ళు అమ్మమ్మ గారి ఇంట్లోనో లేకపోతే ఎక్కడ పుట్టిన వాళ్ళే. మనం అప్పట్లో మనం పుట్టినప్పుడు ఈ నర్సింగ్ హోమ్స్ లేకపోతే హాస్పిటల్స్ లేవు, ఎక్కడెక్కడ పుట్టిన వాళ్ళము. చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ పెరిగిన వాళ్ళం, ఈ గడ్డ మీద పెరిగిన వాళ్ళం, అన్నీ నాకు తెలుసు. ఏదో ఒక రాజకీయ ప్రయోజనాల కోసం కొంతమంది ఏదో మీటింగ్లు డిమాండ్లు పెట్టి ఉద్యమాలు చేస్తూ ఉంటాం అన్నీ కూడా అది వాళ్ళు వాళ్ళు నేనే విమర్శ వాళ్ళే వాళ్ళనే విమర్శించను.
రాజమండ్రిలో ఓఎన్జీసీ
కానీ ఓఎన్జీసీ ప్రాంతీయ కార్యాలయం గురించి నేను ఉద్యమం చేశాను.
మీరు మీరు చేశారు.
ఎస్, నేను చేశాను అప్పుడు చేసి అది ఓఎన్జీసీ అనేది అది కేవలం that that is not pertaining to our district only.
అలాంటప్పుడు రాజమండ్రిలో పెట్టాలి. ఇది మీ చేతుల్లో ఉన్నదే కదా.
నా చేతుల్లో ఎక్కడ ఉంటుంది?
మీరు
కానీ మీరు వెయిట్ అండ్ సీ అండి, నేను కాదని అంటలేదు కదా. I'm not ruling it out, నేను కాదని అంటలేదు. Just wait and see. Why are you lagging me into the controversy? Wait and see. Just ఇంకా ఏం లేదు, అన్నప్రాసన రోజున అవకాశం పెట్టేసినట్టు ఇంకేమీ లేదు అక్కడ. కానీ ఇది ఒకటండి, గుడా చైర్మన్ అంటే సార్, గుడా చైర్మన్ అంటే ఇది ఇది ఏమన్నా పూలబాట ఏం కాదు సార్, హ్యాపీగా అన్నీ కూడా ఎంజాయ్ చేయడానికి.
కాకినాడలో కూడా ఒప్పుకోవట్లేదు కదా.
అసలు ఏమీ లేదు ఇక్కడ, ఒక రూపాయి కూడా లేదు అక్కడ, ఫండ్స్ లేవు. ఇంకా మా డబ్బులు మమ్మల్నే సంపాదించుకోమన్నాడు ఫైనాన్స్ మినిస్టర్ గారు. అంటే రివాల్వింగ్ ఫండ్ ఏదో ఇస్తున్నారు, మళ్ళీ మళ్ళీ తీర్చేయాలి వాళ్ళకి. ఒక ఆఫీస్ లేదు, స్టా స్టాఫ్ లేరు.
మీ నాయకుడిలాగండి ఆయన ఎలా వచ్చారు విజయవాడ?
రా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో బైఫర్కేషన్ అయిన తర్వాత ఆయనకి ఏ పరిస్థితి ఉందో చెట్టు కింద ప్రెస్ మీట్ పెట్టుకున్నాడో, నాకు ఇంకా ఇక్కడ ఆఫీస్ ఉంది, చెట్టు కింద ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు అక్కడ లేక్వీ గెస్ట్ హౌస్లో. అలాంటి పరిస్థితి ఇక్కడ. ఒకే ఒక్క ఇప్పుడు నన్ను వేసారు చైర్మన్ కింద, వాడు ముగ్గురు డైరెక్టర్లు వేసారు. సరే మేమేం జీతకాలం కాదనుకోండి, వైస్ చైర్ వైస్ చైర్ పర్సన్ ఉన్నాడు ఆయన, ఆయన ఇన్ఛార్జ్.
తర్వాత ఏమో ఇంకో ఒక్క పర్మనెంట్ ఎంప్లాయీ దీంట్లో ప్లానింగ్ ఆఫీస్లో ఒక ఆయన వేశారు అంతే. ఇప్పుడు మేము బెల్ల కొట్టుకుని ఆఫీస్లో కూర్చున్నాం అనుకోండి, ఫస్ట్ ఇప్పుడు ఇమీడియట్గా ఆఫీస్లోకి వెళ్ళాలంటే బెల్ల కొట్టి మేమే వేస్తారనుకోవాలి అక్కడ. సో ఎంత కూడా డెవలప్ అవడానికి ఒక వన్ మంత్ పడు టై టైం టేక్ అవుతుంది. ఇవన్నీ అయిన తర్వాత, ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, ఎందుకంటే చాలా ఇది ఒక ఓషన్ లాంటిదండి. ఇది ఇది మామూలుగా ఏదో ఓ లైబ్రరీ చైర్మనో లేకపోతే ఒక కార్పొరేషన్ చైర్మనో కాదండి, ఒక ఓషన్ లాంటిది. ఇక్కడ మొత్తం జిల్లాలో almost three fourth of the district అంతా దీంట్లో ఉంది. దీన్ని ఒక ప్రణాళికాబద్ధంగా దీన్ని డెవలప్ చేయవలసిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు ఉన్నాయి, అలాగే మా గురువుగారు రామకృష్ణ గారు కానీ, మా స్నేహితుడు రాజప్ప గారు కానీ, వీళ్ళందరూ కూడా సహకారం ఉంటుంది. అదేవిధంగా లోకేష్ కూడా is very much.